భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Yellandu J K five extension open cast project విస్తరణ పనులు పూసపల్లి ప్రాంతంలో బుల్డోజర్లతో చెట్లు మొదళ్లు శుభ్రం చేసిన ప్రాంతంలో అఖిలపక్ష నాయకులు వెళ్లి జరుగుతున్న పనులను నిలుపుదల చేయడం జరిగింది. సందర్భంగా సింగరేణి అధికారులతో అఖిలపక్షం మాట్లాడుతూ ఓసీ నిర్వాసితులకు రెండు వేల పదమూడు పునరావాస చట్టం ప్రకారం పరిహారం చెల్లించాలని, సింగరేణి క్వార్టర్లో నివసిస్తున్న వారికి అప్పగించాలని, ఓసీ ప్రాంతం కాక మిగిలిన ప్రాంతాల్లో ఉన్న ఇల్లు మరమ్మతులు చేయడానికి సింగరేణి అడ్డగించవద్దని, క్వార్టర్స్ లో ఉన్న సింగరేణి కరెంటు తొలగించి ప్రభుత్వ కరెంటు సరఫరా చేయాలని, సింగరేణి ఓసీ ప్రభావిత ప్రాంతాల్లో సింగరేణి సంస్థ మౌలిక సదుపాయాలు, త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజీ పనులు, ఇందిరమ్మ ఇల్లు నిర్మించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఎం అబ్దుల్ నబీ, మాజీ ఎంపీటీసీ పూనెం సురేందర్, వెనంపల్లి శ్రీనివాస్, సిపిఐ మాజీ ఉప సర్పంచ్ తాండ్ర నాగరాజు, క్లింట్ రోజ్ టీడీపీ ఎట్టి హరికృష్ణ, దన్సరి రాజు కాంగ్రెస్, సదరం మహేష్ బీఆర్ఎస్ తదితరులు పాల్గొన్నారు.
మా స్థలం మా స్థలంలో మీరు నివసిస్తున్నారు అంటుండ్రు. వాడి స్థలం అనే వాడికి తెలుసు. నేను పుట్టినప్పటి నుండి ఇక్కడే ఉంటున్నా. నాకేనాడు సింగరేణి ఇది నా స్థలం అని నా ఇంటి మీద ముద్ర వేయలే. ఇవాళ వచ్చేసి నేనంటే నేనే కాదు, ఇక్కడ ఉన్నటువంటి అందరు కూడా అదే. ఇవాళ మాది స్థలం అంటుండ్రు, మీకు ప్యాకేజ్ ఇవ్వాల్సిన అవసరం లేదంటుండ్రు. ఇదంతా కూడా సరైనటువంటి పద్ధతి లేదు. కాబట్టి జేకే ఫైవ్ ఎక్స్టెన్షన్ ఓసీ అంటే దానికి ఎట్లయితే ప్యాకేజ్ ఇచ్చిండ్రో ఎట్ the same time ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకు కూడా ఆ ప్యాకేజ్ ఇవ్వాలా. ఇక్కడ ఉన్నటువంటి ఓసీ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో ఇప్పటి వరకు సింగరేణి యాజమాన్యం ఏమీ చెప్పట్లేదు. చివరికి నిన్న సిఎండ్ఎండి గారు వచ్చి మొత్తం పరిశీలన చేసి వెళ్ళారు. ఈ సందర్భంగా మీకు రావాల్సినటువంటి అనుమతులు వచ్చాయా అని అడిగితే దాని మీద స్పష్టత ఏమీ ఇవ్వలేదు. అతి త్వరలో పనులు ప్రారంభిస్తామని చెప్తున్నారు తప్ప ఆ విషయాన్ని పర్మిషన్ వచ్చిందా రాలేదా అనేటువంటి విషయాన్ని నిగూఢంగా ఉంచారు. ఇది సరైంది కాదు. ఇక్కడ ఉన్నటువంటి ట్వంటీ వన్ ప్రజలలో భయభ్రాంతులు గురి అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిర్వాసితులకు రెండు వేల పదమూడు చట్ట ప్రకారం are and are act ప్రకారం వాళ్లకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలా, పునరావాస ప్యాకేజీని అందించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇళ్ల స్థలాలకు సంబంధించి కూడా చెట్టు పుట్ట గొడ్డు గోదాకు కలిపి రెండు వందల గజాల ఇళ్ల స్థలం వాళ్లకు ఇవ్వాలా.
ఇప్పుడు పెట్టినావు అనుకో, వీడియో ఎట్లా తీసినావు అంటున్నా. నీకు పెట్టాలి నువ్వు ఎట్లా పెట్టినావు ఆయనకు పెట్టాలి ఎవరికి?
ఇక్కడ శ్రీలంకలో ఉన్న పరిస్థితుల్లో రెండు చుట్టూ అడవి, అడవి మధ్యన వాళ్లకు నివాస ప్రాంతాలు, బొందలగడ్డ సమాధులు, ఆ సమాధులన్నీ తవ్వి వాళ్లకు నివాస ప్రాంతాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఇక్కడ కనబడుతుంది.
ఎవరు మళ్ళీ పెట్టాలి, నేను తీసినా పెట్టాలా?
వాళ్ళు సా సాఫ్ చేసి అక్కడ వేసినటువంటి నంబరింగ్ చేస్తుండ్రు. ఆ స్థలం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వదు, ఇవ్వకూడదు. Twenty four area quarters area కానీ లేకపోతే జేకే కాలనీలో ఉన్నటువంటి ప్రాంతంలో మెట్టం పై పై భాగం ఉన్నటువంటి స్థలాన్ని వాళ్ళకి కేటాయించాలా, అట్లాగే వాళ్ళకి ప్యాకేజ్ ఇవ్వాలా. రెండో విషయం ఏంటంటే సింగరేణి క్వార్టర్స్ లో నివసిస్తున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు, యా సింగరేణి ఓసీ సింగరేణిలో పనిచేసి రిటైర్ అయినటువంటి కార్మికులు, కార్మికుల పిల్లలు ఇక్కడ నివాసం ఉంటున్నారు కాబట్టి తక్షణం ఎవరి క్వార్టర్లో వాళ్లకు క్వార్టర్స్ కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ చేసిన తర్వాతనే ఓసీ పనులు ప్రారంభించాలా, లేకపోతే ఈ ఓసీ మొత్తాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి ట్వంటీ వన్ ప్రజానీకం అడ్డుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. అట్లాగే ఈ క్వార్టర్స్ లో ఉన్నటువంటి వాళ్లకు కరెంటు మీటర్లు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.